సిస్టర్ thank you, చక్కని పాట పాడారు, మీకు వందనాలు. ఈ సమయంలో మరి ఎండవేళ కనుక ఇక్కడ మంచిగా ఏసీలో ఉన్నట్టు చల్లగానే ఉంది. అయినప్పటికీ మేము మరొక ప్రాంతానికి వెళ్ళి వారి కొరకు ప్రార్థన చేయాలి కనుక అయ్యగారు వాక్యాన్ని అందిస్తారు. మీరందరూ శ్రద్ధ కలిగి ఆలకించవలసిందిగా ప్రేమతో మనవి చేస్తాం. అందరూ ఒకసారి చప్పట్లు కొడదాం. క్రీస్తు ప్రేమ సహవాసం ఫౌండరు అయినటువంటి కోమటిపల్లిలో పరిచయం చేస్తున్న దేవుని దాసులు యెహోషువ గారు మన మధ్యలో ఉండడం మనకు చాలా సంతోషం, ఆశీర్వాదం. ఈ సమయంలో దేవుని వాక్యాన్ని వారు అందిస్తుండగా మనం శ్రద్ధ కలిగి కొద్ది నిమిషాలు ఆలకించుదాం.
క్రీస్తు నామంలో మరి స్థానిక సంఘ కాపరి పాస్టర్ గారికి వందనాలు, ప్రత్యేకమైన వందనాలు. రమేష్ గారు, అలాగే టీచర్ గారు, సార్కి కూడా వందనాలు. ఎందుకంటే మంచి భారభరితమైన సేవ వారు చేస్తున్నారు. మరి దీనంతటికీ అంటే మధ్యలో ఉండి కారణంగా మమ్మల్ని నడిపించిన రవి జాన్సన్ అన్నయ్యకి, బర్నబాస్ గారికి, దైవ సేవకులు ప్రత్యేకమైన వందనాలు. మీ అందరికీ కూడా వందనాలు. ప్రార్థన చేసుకొని కొద్దిసేపు దేవుని మాటల్ని మనం ధ్యానించుకుందాం. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన తండ్రి, దయగల దేవ, పరిశుద్ధుడా, మీ ఘనమైన శ్రేష్టమైన నామాన్ని బట్టి మిమ్మల్ని ఎంతగానో స్తుతిస్తున్నాము తండ్రి. ఈ ఉదయకాల వేళ దేవ, మీ పిల్లలతో కూడా మీ మాటలను తండ్రి కొద్దిసేపు పంచుకోవడానికి మీరు చూపిన మహాకృపకై మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం మా తండ్రి. దేవా, మీ పిల్లలు మీ మాటలు వినుచుండగా వినగల చెవులను, గ్రహించగలిగిన మనస్సును మీ పిల్లలకి ఇవ్వండి. దీనుడను బలహీనుడను కృపతో నన్ను బలపరిచి తండ్రి, మీ పిల్లలకు కావలసిన మాటలను తెలియజేయమని కోరుకుంటూ ఆత్మ సహాయముతో నడిపించమని మమ్మల్ని అందరినీ మీ చేతులకి సమర్పించుకుంటూ యేసుక్రీస్తు నామంలోనే ఈ ప్రార్థన అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్. మంచిది ప్రియులారా, దేవుని ఉన్నతమైనటువంటి మాటల్ని మనం ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం. ఎందుకంటే దేవుడి మాటల్ని మనం జ్ఞాపకం చేసుకోవాల్సినటువంటి అవసరత ఎంతైనా ఉంది. మీ దృష్టి అంతా కూడా కొద్దిసేపు ఒక పది నిమిషాలు నేను మాట్లాడతాను, ఇటే వినాలి. మీ దృష్టి ఇటే, మీ మనస్సు కేంద్రీకరించండి దేవుడి మాటల మీద, మీకు బాగా అర్థమవుతుంది. కొద్దిసేపు దేవుడు మనల్ని చాలా ప్రేమించాడు. ఎంత ప్రేమించాడని రాయబడి ఉంది అంటే యోహాను మూడు పదహారులో దేవుడు లోకమును ప్రేమించెను, ఎంతో ప్రేమించెను అని రాయబడింది. అంటే అంత ప్రేమ ఎలా ఈరోజు మనం అనుభవిస్తున్నాము? ఒకసారి మనం ఆలోచిస్తే ఈరోజు మనందరం కూడా బ్రతుకుతున్నాం కదా, ఈ జీవన విధానం అనేది ఎక్కడి నుండి వచ్చింది అంటే దేవుడి వలన వచ్చింది మనకి. ఎలా వచ్చింది?
దేవుడి వలన వచ్చింది. ఇప్పుడు మీకు కరెంట్ వచ్చిందా? పవర్ వచ్చిందా మీకు? ఉంది కదా. బల్బ్ ఉందా? ఉందా లేదా? ఉంది. రైట్. ఇప్పుడు మా దగ్గర ఎలా ఉంటుంది తెలుసా? మేము బల్బు వాడితే దానికి ఏముంటది అంటే బిల్లు ఉంటది. ఏముంటది? బిల్. అంటే మేము డబ్బులు కట్టాలన్నమాట కరెంటు వాడుకున్నందుకు. వాటర్ ఉందా? ట్యాప్ నల్లా ఉంటే నల్లాకి ఏం చేయాలి? మేము బిల్లు కట్టాలి. ఈరోజు సూర్యుడు ఉన్నాడు తెలుసా మీకు? సూర్యుడు తెలుసా? తెలియని వాళ్ళు ఉన్నారు ఎవరైనా? సూర్యుడు తెలుసా అందరికీ? ఆ వెలుగుతున్నాడా? ఇప్పుడు ఏ వెలుగులో ఉన్నాం మనం? సూర్యుని వెలుగులో ఉన్నాం మనం. సూర్యునికి ఏమైనా బిల్లు ఉందా? ఎవరిచ్చారు? ఆ దేవుడిచ్చాడు. దేవుడు ఏం చేశాడు? పెద్ద బల్బు సూర్యుని పెట్టాడు ఆకాశంలో. ఎవరి కోసం? మనల్ని ప్రేమించి భూమి మీద ఉన్న తన పిల్లలైన మనకు వెలుగివ్వడానికి సూర్యుని పెట్టాడు దేవుడు. అర్థమవుతుందా? కాబట్టి సూర్యుడిని చేసింది దేవుడు, సూర్యుడు దేవుడు కాదు. అర్థమవుతుందా మీకు? ఆ సృష్టి దేవుడు కాదు, సృష్టిని కలగజేసింది దేవుడు. మీరు గొప్పవారు కనుక దేవుడు మీ యొద్దకు మమ్మల్ని నడిపించాడు. ఇదంతా కూడా దేవుని చిత్తం ప్రియులారా. ఈరోజు మనం అర్థం చేసుకుంటే మీకేమైనా పంటలు ఉంటే అది మిర్చి అయినా, టమోటా అయినా, కూరగాయలైనా, బెండకాయ అయినా, వంకాయ అయినా, మీరు ఏ తోటలైనా వేసుకోండి, కానీ ఆ తోటలకి కావలసినటువంటి వర్షం ఎక్కడి నుండి వస్తుంది? ఆకాశం నుండి రావాలి. మరి ఎవరు వేస్తున్నారు చెప్పండి? దేవుడు వేస్తున్నాడు ఇదంతా కూడా వర్షం. ఇప్పుడు మనకి మీకే మీకు అర్థం కావాలంటే ఒక మాట చెప్తాను. నేనేం బైబుల్ తీసి మిమ్మల్ని చదివించి ఇబ్బంది పెట్టను. జస్ట్ మీ కళ్ళ ముందు ఉన్నది ఎలా జరుగుతుందో మీకు చెప్తాను. అది అర్థమైతే చాలు, ఇంకా దేవుడి ప్రేమ మీకు బాగా అర్థమవుతుంది. ఇప్పుడు మీకు వాటర్ రావాలంటే ఇట్లా పైపులు వేసారా లేదా? వేసారా? ఈ పైపులు వేస్తేనే వాటర్ వచ్చాయి, అంతేనే కదా? మరి పైనుండి ఏ పైపులు వేసాడు దేవుడు మనకి? మొత్తం మన బుర్ర మీద నుండి వాటర్ పడి అరికాల వరకు కూడా మనం తడిసిపోతున్నాం చూసారా? ఎక్కడి నుండి వచ్చింది ఇదంతా? దేవుడు కురిపిస్తున్నాడు. బైబిల్ చెప్తుంది మనకి. వర్షం ఎవరు కురిపిస్తున్నారు? దేవుడు కురిపిస్తున్నాడు. పైపులు ఎవరు వేశారండి అంటే మనిషి పేరు చెప్తారా చెప్పరా? చెప్తారు. ఇప్పుడు ఈ ఇల్లు ఎవరు కట్టారండి అంటే మనిషి ఉంటాడా లేడా? ఈ కుండ, ఈ బాక్స్ ఎవరు తయారు చేశారంటే మనిషి ఉంటాడా లేడా? ఈ మంచం ఎవరు కట్టారంటే ఉంటాడా లేడా? మరి భూమిని తయారు చేసింది ఎవరంటే దేవుడు ఉన్నాడు కాబట్టి ఈ భూమి మనకి కనబడుతుంది. కనుక మనం తినే పంటలు, మనం పండించుకునే పంటలు, పైనుండి వచ్చే వర్షము, సూర్యుని వెలుగు, ఇవన్నీ కూడా దేవుడు మనకి ఎలా ఇచ్చాడు తెలుసా? ఫ్రీగా ఇచ్చాడా? బిల్లు అడుగుతున్నాడా?
ఫ్రీ, ఉచితం. అంటే ఎంత ప్రేమ ఉంది దేవుడికి మన మీద? ఆ ముఖేష్ అంబానీ కూడా కట్టలేడు బిల్లు. దేవుడు వేసి పంపించాడు అనుకోండి, లీటర్ వాటర్కి ఎంతో తెలుసా? ఇరవై రూపాయలు లీటర్ వాటర్. దేవుడిచ్చే వర్షానికి బిల్లు వేస్తే ఏ ధనవంతుడు కూడా కట్టలేడు. ఎందుకంటే ఎన్ని లీటర్లు పడుతుంది వర్షము? లెక్క ఉందా మీకు? లెక్కలేనన్ని లీటర్ల వర్షం పడుతుందంటే ఎవరు కురిపిస్తున్నారు? ఎక్కడ తెలుసా? దేవుడు ప్రేమించాడు మిమ్మల్ని కాబట్టి మీ దగ్గర పడుతుంది వర్షము, మా దగ్గర పడుతుందా? పడట్లేదా? అందరి దగ్గర పడుతుంది. ఎవరున్నారు దీని వెనకాల? దేవుడే ఉన్నాడు. బైబుల్ ఏం చెప్తుంది అంటే, ఒక విత్తనాన్ని మీరు మట్టిలో వేశారు కదా, మళ్ళీ అది కొద్ది రోజులకి ఏమవుతుంది? అది మొలకవుతుంది, మొక్క అవుతుంది, చెట్టు అవుతుంది. ఎలా అవుతుంది? ఆ విత్తనాన్ని మొలకెత్తింపజేసేది దేవుడే. మనం ఏం చేస్తున్నాం? మట్టిలో విత్తనం వేస్తున్నాం అంతే, అంతవరకే మనం చేసేది. కానీ దాన్ని మొలకొచ్చి అది మొక్కయి అది చెట్టు అయి, మనకి చెట్టు ఉంది చూసారా, దాని విత్తనం ఎంత ఉంటది? చాలా చిన్నది. చెట్టు చూడండి ఎంత పెద్దగా ఉందో, మనందరం కూర్చున్నాం దీని కింద. ఎలా అయింది మరి? దేవుడు చేశాడు అది. ప్రతి చెట్టు కాయనిస్తుంది, పండ్లనిస్తుంది. ఎక్కడిది ప్రేమంతా? దేవుడి వలన జరుగుతుంది ఇదంతా. అర్థమవుతుందా మీకు? మా సైడ్ ఏమొచ్చింది అంటే రెండు వేల పంతొమ్మిదిలో కరోనా వచ్చింది. అప్పుడు ఏమైందో తెలుసా? ఆక్సిజన్ కి ఆక్సిజన్ దొరకలేక చాలా మంది చచ్చిపోయారు, ఊపిరాడక. ఈరోజు మనం పీల్చుకుంటున్నాం గాలి, ఎవరు ఇచ్చారు అది? దేవుడు ఇచ్చాడు. ఎలా ఇచ్చాడు? హాస్పిటల్ బెడ్ మీద ఉంటే అది ఒక గంటకి పదిహేను వందలు. మనం ఇన్ని సంవత్సరాలు పీల్చుకుంటున్నాం కదా, ఎవరిచ్చింది అది? దేవుడిచ్చింది అది. ఎవరి మీద ప్రేమతో? మన మీద ప్రేమతో. ఎందుకు దేవుడికి మనం అంటే అంత ప్రేమ అంటే మనందరం ఎవరో తెలుసా? దేవుని పిల్లలం మనం. అర్థమవుతుందా? దేవుని పిల్లలం మనం. మనందరం కూడా ఎక్కడికి వెళ్ళవలసిన వారం? చివరికి ఆ దేవుడున్న లోకానికి మనం చేరుకోవాలి. చేరుకోవాలి అంటే మార్గం ఎవరో తెలుసా మీకు? ఇప్పుడు ఇక్కడికి రావాలంటే మేము రోడ్డు ఉంటే వచ్చాం, రోడ్డు లేకపోతే అర్థమవుతుందా? ఇక్కడికి రావాలంటే మాకు ఇక్కడ రోడ్డు ఉంది, రోడ్డు ఉంది, ఇలాగా రోడ్డు ఉంది కాబట్టి ఆ రోడ్డు వెంట మేము వచ్చాం. మరి పరలోకానికి వెళ్ళాలంటే రోడ్డు మ్యాప్ ఎవరో తెలుసా మీకు? యేసుక్రీస్తు ప్రభువు. ఎవరు? యేసుక్రీస్తు ప్రభువే పరలోకానికి ఏంటన్నమాట మార్గం. ఆయన అన్న మాట, నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవము అన్నాడు ఆయన. ఆయనను అంగీకరిస్తే మనకేముంటది అంటే నిత్య జీవం ఉంటది. చాలా మంది ఏమనుకుంటారు తెలుసా? నేను కొద్దిసేపు ముగించేస్తాను, అందరు ఇటే వినాలి. పిల్లల్ని చూడకండి, ఎప్పుడు చూద్దరు కానీ మేము పోయిన తర్వాత వాళ్ళని చూడండి. ఆ కాబట్టి నేను కొన్ని మాటలు నేను మీతో చెప్పి నేను ముగించేస్తాను. అందరు ఏమనుకుంటారు తెలుసా? మనిషి చనిపోయిన తర్వాత ఏమనుకుంటారండి?
ఏమనుకుంటారు అందరూ కూడా? ఇక అయిపోయాడు అని చెప్పేసి ఏం చేస్తారు? తీసుకెళ్లిపోయి సమాధి చేస్తారు. ఏమైతాడో చనిపోయిన తర్వాత తెలుసా మీకు? మన వాళ్ళు ఏమనుకుంటారంటే మట్టిలో మట్టి అయిపోయాడని మాట్లాడతారు. మట్టి కాడు మనిషి, గుర్తుపెట్టుకోండి ఎప్పుడు కూడా. గాలిలో కలిసిపోయాడని కొంతమంది అంటారు. గాలిలో కలిసిపోయేది కాదు ఆత్మ. అందుకే అక్కడికి వెళ్ళిన తర్వాత ఎలా ఏడుస్తారో తెలుసా? ఇంత తొందరగా పోయావా, ఇంత తొందరగా పోయావా అంటారు. మరి పోయింది ఎవరు? అర్థమవుతుందా మీకు? పోయింది ఎవరో తెలుసా? ఆత్మ. పోయిందేంటి? ఆత్మ. అంటే మీరు శరీరం, మీరు కనబడుతున్నది ఏంటో తెలుసా? మీ శరీరము. నేను కనబడుతున్నది నా శరీరము, కానీ నా లోపల ఏముంది అంటే ఆత్మ ఉంది. లోపల ఏముంది? ఆత్మ ఉంది. ఇప్పుడు విత్తనాన్ని తీసుకెళ్ళాం, మట్టిలో పెట్టాం, మట్టి కప్పేసాం, కానీ విత్తనం ఏమైంది? కొద్ది రోజుల తర్వాత మొలకొచ్చింది. విత్తనం ఏమైంది అంటే మొలకొచ్చింది. అంటే మనం కూడా సమాధిలో పెట్టిన తర్వాత ఏమవుతాం తెలుసా? మన ఆత్మ అనేది చావదు, ఆత్మకి చావు లేదు. పరలోకానికి చేరుకోవాలి అంటే ఈ భూమి మీద యేసుక్రీస్తును సొంత రక్షకుడుగా అంగీకరించి ఆయన మార్గములో ఆయన చెప్పిన మాటల ప్రకారంగా మనం నడుచుకుంటే మనము ఉన్నతమైన పరలోకానికి వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. అందుకే పరలోకానికి మార్గం ఎవరు? యేసుక్రీస్తు ప్రభువే. కనుక ఇవన్నీ ఎవరు చేస్తున్నారు మరి చెప్పండి అమ్మ, ఎవరు చేస్తున్నారు? దానిమ్మ పండు తెలుసా మీకు? తిన్నారు ఎప్పుడైనా? తిన్నారు కదా. దానిమ్మ పండు తెలుసా? తెలీదా? పోనీ అరటి పండు తెలుసా? తెలుసా? రైట్. అరటి పండుకి అలా తొక్క పైన ఉంటుంది చూసారా మీరు? అది ఎవరు వేశారనుకుంటున్నారు మీరు? దేవుడు వేసాడు. అది ఏ కార్పెంటర్ చేయలేడు దాన్ని. చేయగలడా? చేయలేడు. ప్రతి పండును చూడండి, ఆ పండు మీద ఏముంటది అంటే మంచి కవర్ ఉంటది. మీరు అన్నం వండిన తర్వాత ఏం చేస్తారు? అన్నం మీద ఒక మూత పెడతారు. మీరు కూర వండిన తర్వాత ఏం చేస్తారు? కూర మీద ఒక మూత పెడ మూతలు ఉంటాయి ఉండవమ్మా మీకు? అమ్మ వంట చేసేటోళ్ళు వింటాను రా, మీరు అన్నం మీద మూత పెట్టి వచ్చారా, మూత పెట్టకుండా వచ్చారా? మూతలు ఉన్నాయా లేవా? ఆ అన్నం మీద ఒక మూత, కర్రీ మీద ఒక మూత, చారు మీద ఒక మూత, పెరుగు ఉంటే పెరుగు మీద ఒక మూత. మూతలు ఎందుకు పెట్టారు మీరు? ఈగలు, దోమలు, లేదంటే ఇంకేదైనా చెత్త చెదారం అందులో పడి మీ పిల్లల ఆరోగ్యాలు పాడవకుండా పెట్టారు. మరి దేవుడు ఎలా పెట్టాడు తెలుసా? అరటి పండుకు నాలుగు వైపుల తొక్క, నీళ్లు పడ్డా కారిపోవాలి కిందికి, అందులోకి పోవు. యాపిల్ కాయ చూసారా మీరు ఎలా ఉంటది? మంచి వాటర్ ప్రూఫ్ కవర్ అది, అందులోకి నీళ్లు పోతాయా? పోవు. దానిమ్మ పండు చూడండి, బయటికి ఎంత పెంకులాగా ఉంటది, లోపల పచ్చటి గదులు ఉంటాయి, ఎర్రటి తీయని గింజలు ఉంటాయి దాంట్లో. ఎవరు పెట్టారు ఇది?
ఎవరు పెట్టారు? దేవుడి వలన తప్ప ఏ మనిషి చేయలేడు. అది దానిమ్మ పండు చేసే మనిషి ఉన్నాడా ప్రపంచంలో? ఎవరు లేరు. ఎవరు చేయాలి? మళ్ళీ దేవుడే చేయాలి. ఎందుకు? దేవుడికి అంటే మన మీద ప్రేమ. మన మీద ఏముంది? దేవుడికి ప్రేమ ఉంది. దేవుడు ప్రేమ అయి ఉన్నాడు. కాబట్టి ఆయన ప్రేమ ఎంత గొప్పది అంటే ఆయన కుమారుణ్ణి మన కోసం ఏం చేశాడు తెలుసా? బలిచ్చాడు ఆయన. ఎందుకు? మనం చేసిన అక్రమాలకి, మనం చేసిన పాపాలకి, మనం చేసిన మనం నడిచిన నడవడిక, దుర్మార్గపు నడవడికి యేసుక్రీస్తు ప్రభు ఏమయ్యాడు అంటే మన కోసమే మన పాపాల కొరకు మరణించాడు. మూడవ దినాన్న తిరిగి లేచాడు. ఎందుకు? మనందరం కూడా నశింపకుండా నిత్య జీవానికి చేరుకోవాలి అని. ఎక్కడికి? నిత్య జీవాన్ని చేరుకోవాలి అని. అర్థమవుతుందా మీకు? కాబట్టి ఇంత ప్రేమ చూపించిన దేవుణ్ణి మనం ప్రతిరోజు జ్ఞాపకం చేసుకోవాలి. ఆరాధన జరుగుతుందా? అయ్యగారు చేస్తున్నారా? ప్రతి సండే అందరూ రావాలి, చక్కగా వినాలి, నేర్చుకోవాలి. మీరు గొప్ప వాళ్ళు అవుతారు. దేవుడికి మీరు అంటే ఎంతో ఇష్టం. మాకంటే దేవుడు ఎక్కువ మిమ్మల్ని ప్రేమిస్తున్నాడు తెలుసా మీకు? మీ పక్షాన దేవుడు నిలబడతానన్నాడు. బైబిల్లో చాలా వచనాలు ఉన్నాయి మీ గురించి. దేవుడు మీకు అండగా ఉంటానన్నాడు. మిమ్మల్ని బాధ పెడితే నన్ను బాధ పెట్టినట్టు అని చెప్పాడు. మిమ్మల్ని కనికరిస్తే నాకు అప్పించినట్టు అని చెప్పాడు. మిమ్మల్ని ఆదుకుంటే వాళ్ళు ధన్యులు అని చెప్పాడు. కాబట్టి మీరు చాలా గొప్పవారు. అంత ప్రేమిస్తున్నాడు దేవుడు మిమ్మల్ని. కానీ మనకి ఈ విషయము అర్థం కాలేదు, తెలియలేదు మనకి. చాలా ప్రేమ దేవుడు అంటే మీకు, మీరంటే దేవుడికి చాలా ప్రేమ. అందుకనే ఇంత దూర భారముతో, ఇంత ప్రయాసంతో మేము ముందుకు వచ్చాము. మిమ్మల్ని దేవుడు ప్రేమించాడు కాబట్టి. ఎవరు ప్రేమించారు? దేవుడు ప్రేమించాడు కాబట్టి ఆయన మార్గములో నడిస్తే మన జీవితం అనేది అద్భుతంగా ఉంటుంది, ధన్యులమవుతాం మనం. మరణం తర్వాత కూడా తిరిగి ఎక్కడికి వెళ్తామో తెలుసా? పరలోకం అనేది ఒకటి ఉంది. దేవుడు అక్కడ మన కోసం ఏర్పాటు చేసినటువంటి గొప్ప లోకం అది. అక్కడికి దేవుడి చెంతకు మనందరము చేరుకోవాలి అంటే ఇక్కడ భూమి మీద బ్రతికుండగానే యేసుక్రీస్తును సొంత రక్షకుడుగా అంగీకరించాలి. అలాగే రక్షణ పొందని వాళ్ళు ఎవరైనా ఉంటే యేసుక్రీస్తును ఒప్పుకొని పాప క్షమాపణ నిమిత్తం ఏం చేయాలి? ప్రతి ఒక్కరూ బాప్తిస్మము పొందాలి. పాస్టర్ గారు ఇస్తారు మీకు, మీరు సిద్ధపడితే. మారు మనసు పొందితే తీసుకోవచ్చు ఎవరైనా. మారు మనసు పొందితే ఎవరైనా బాప్తిజం తీసుకోవచ్చు. అంటే మారు మనసే బాప్తిస్మానికి అర్హత.
పాప క్షమాపణ నిమిత్తం తీసుకునేది, మనం మార్పు పొంది తీసుకునేది. కాబట్టి ప్రియులారా, మిమ్మల్ని దేవుడు ఇంతగా ప్రేమించి ఇంతగా మీకు దగ్గరగా ఉన్నాడు గనక మీరు కూడా రక్షణను అందిపించుకుని మంచిగా చక్కగా దేవునిలో ఎదిగితే ఇంకా అద్భుతమైనటువంటి జీవితాలని దేవుడు మీకు ప్రసాదిస్తాడు. మీ పిల్లల భవిష్యత్తు బాగుంటది, మీరు బాగుంటారు, జ్ఞానం కలిగిన వారుగా ఉంటారు, మీకు విషయాలన్నీ కూడా తెలుస్తాయి, మీకు అర్థమవుతాయి. చాలా చక్కగా మీరు దేవునిలో అభివృద్ధి పొందే భాగ్యము ఉంటుంది. కాబట్టి మీరెవరు కూడా ప్రతిరోజు దేవుణ్ణి జ్ఞాపకం చేసుకోవాలి. భోజనం చేసుకునేటప్పుడు మేము ఏం చేస్తామో తెలుసా? ప్రార్థన. ఏం చేసుకుంటాం? మీరు కూడా చేసుకుంటారా? Very good. భోజనం చేసేటప్పుడు కళ్ళ ముందుకు వస్తే భోజనం ఎవరిచ్చారు? దేవుడిచ్చాడు మనకి. రైతు ఏం చేస్తాడంటే ఆరు నెలలు కష్టపడతాడని చాలా మంది అనుకుంటారు. రైతు కష్టం ఉంది, కానీ రైతు ఎంత కష్టపడ్డా దేవుడు కనికరించకపోతే మనకు ముద్ద రాదు. అర్థమవుతుందా మీకు? దేవుడి కష్టం లేకపోతే రైతు కష్టం కూడా ఏమవుతుంది? వ్యర్థమైపోతుంది. రైతు ఎంత కష్టపడ్డా దేవుడు ఆకాశం నుండి వర్షాన్ని ఇవ్వకపోతే బావిలో నీళ్లుంటాయా? బోర్లో నీళ్లుంటాయా? ఉండకపోతే పంట పండుతుందా? పండదు. పంట పండాలి అంటే ఖచ్చితంగా ఎవరు ఉండాలి? దేవుడు ఉండాలి. ఎవరు ఉండాలి? దేవుడు ఉండాలి. కాబట్టి ప్రియులారా, ఇదంతా కలగజేసింది ఎవరంటే దేవుడు. మనల్ని ప్రేమించేది దేవుడు. కనుక మనం దేవుడికి ఏం చేయాలంటే ప్రసంగి రెండు ఇరవై ఐదులో అంటాడు, కృతజ్ఞతాస్తుతులు. దేవుని సెలవు లేకుండా ఎవరు భోజనం చేయలేరంట. ఆయన సెలవు ఉంది కాబట్టి మనం ఏం చేస్తున్నాం అంటే ఈరోజు భోజనం చేసి సంతోషంగా మనం ఉండగలుగుతున్నాం. కాబట్టి ప్రియులారా, ఇంత చక్కటి అవకాశాన్ని దేవుడు మనకు ప్రసాదించినప్పుడు మన జీవితాన్ని, మన ఆత్మీయ జీవితాన్ని దేవునిలో నిలబెట్టుకొని చక్కగా మనం దేవునిలో బలపడుతూ క్రీస్తుని నమ్మి మనం ముందు కొనసాగితే మనకు మరణం తర్వాత కూడా మరొక అద్భుతమైనటువంటి జీవితం ఉంటది. పరలోకములో యుగ యుగాలు కోటాను కోట్ల సంవత్సరాలు మనం దేవుడితో ఉండే భాగ్యము మనకు దక్కుతుంది. కాబట్టి ఈ మాటలు మీకు అర్థమయ్యాయని భావిస్తూ మరొక తరుణం దేవుని చిత్తం అయితే మీతో పంచుకున్నాం. దేవుడి మాటలు మనందరి వినికిడిలో ఫలింపజేయునుగాక. Amen, amen. Thank you, thank you one and.
మంచిది. మన మధ్యలో బర్నబాసయ్య గారు ప్రార్థన చేస్తారు చెప్పబడిన సందేశాన్ని బట్టి. తదుపరి అందరం లేచి నిలబడదాం, చిన్న ప్రార్థన చేసుకుందాం ముగింపు ఘట్టంలో. రాజ్ కుమార్ గారు, కరుణాకర్ గారు బ్రదర్
మమ్మల్ని ఎంతగానో ప్రేమించారని దేవా దయగల తండ్రి, మీ బిడ్డలమై ఉండగా మమ్మల్ని ఎంతగా ప్రేమించారు ప్రభు. నీ దాసుని లేవనెత్తి అయా ఇదిగో తండ్రి ఆ భారాన్ని నీ దాసుల్లో ప్రభువ ఇదిగో తండ్రి నిలిపినైనా దయగల ప్రభువ చక్కగానైనా నీ మాటలను ఉద్దేశాన్ని ప్రభువా అయా ఇదిగో తండ్రి ఈ మూల ప్రాంతంలో ప్రభువా దయగల తండ్రి అయా దిక్కులేని బిడ్డల వలె ఉన్నటువంటి మా పట్ల ప్రభువా కరుణను చూపినవని ప్రభు తండ్రి నీ ప్రేమను ప్రభువా మీ దాసుల ద్వారాగాను తెలియపరుస్తున్నటువంటి నీ లేఖనాల ద్వారాను ప్రభువా సత్యమును తెలుసుకునే భాగ్యం మాకు అనుగ్రహించినారని తండ్రి పరిశుద్ధుడా మీ కృప ద్వారా అనుగ్రహించినందుకు స్తోత్రములు చెల్లిస్తున్నాము నాయన. దయగల ప్రభు ఇదిగో నాయన ఆ మధ్యకు తండ్రి ఇదిగో నాయన పరిశుద్ధుడా బీదలైన వారి పట్ల అయా సహాయము దయచేయవాడు ఇదిగో వారి దేవునికి సమస్తములు ఇదిగో అప్పించువాడని ప్రభు తెలియపరచబడుతుంది నాయన. అయా దయగల దేవ ఇదిగో తండ్రి నీ ప్రేమ నుంచి అయా సహోదరుని అయా దాసుల్ని దాయదాసుల్ని ప్రభువా యెహోషువను ప్రభువా వారి బృందాన్ని ఆ మధ్యకు ప్రభ ఈ ప్రాంతంలోకి ప్రభ నీ కృపశాత నడిపించినందుకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. దయగల ప్రభ ప్రతి ఒక్క బిడ్డకు ప్రభ ఇదిగోనైనా ఆయా మనోనేత్రాలు తెరవబడి నీ వాక్యానికి ప్రభ నీ మాటలను ప్రభ హృదయంలో తండ్రి ఫలించినట్లుగా నీ వైపు చూస్తూ రక్షణ పొందుటకు కృప చూపండి నాయన. దయగల ప్రభ మీరే మా మార్గం, మీరే మా సత్యం, మీరే మా జీవమని ప్రభ నడుచుకున్న భాగ్యమును తండ్రి దయగల ప్రభు నీ వైపు చూస్తూ సాగే భాగ్యమును అనుగ్రహించి సదాకాలము తోడై ఉండి సమస్త మహిమా ఘనత ప్రభావాలు మీరే పొందుకొనమని యేసుక్రీస్తు ఘనమైన నామమును బట్టి ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.